హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి. గుడివాడ వారి వీధిలో చిన్న ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. ఆ ఎంట్రన్స్ అవ్వగానే 5-6 గుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి? పట్టు శారీస్,
ఈ ప్యూర్ మల్మల్ కాటన్ అండి. ఇదంతా కూడా మల్మల్ కాటన్, హ్యాండ్ ప్రింట్ చాలా చక్కగా ఉంటుంది. బాతిక్ ప్రింట్స్ అంటారు. ఇవన్నీ వసుంధర కాటన్ ఆ స్టైల్లో వస్తాయండి. ఇవన్నీ కూడా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ ఇట్లా వస్తుంది. ఇది అయితే చీర జాకెట్ బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు చక్కగా బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. మెరూన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చేసాడు. కింద పైన బార్డర్ చాలా చక్కగా ఉంది. దీని పళ్ళు పాటు కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు.
cotton sarees. ఏం కాటన్ అన్నారండి ఇది?
ప్యూర్ మల్మల్ అండి ఇది.
మల్మల్ కాటన్.
మల్మల్ కాటను అంటే ఇది గంజి పెట్టుకునేది. మల్మల్ అంటే గంజి పెట్టుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ అంతా కూడా. వసుంధర బాతిక్ అంటారు. ఇవన్నీ వసుంధర బాతిక్ స్టైల్లో వస్తాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఈ మనం చాలా స్పెషల్ రేట్ అండి. యాక్చువల్ గా ఇవన్నీ కూడా 650 ఆ రేట్ అండి. 650 రూపాయలు ప్లస్ రేట్ ఇవి. అలాంటిది మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం 350 రూపాయలు మాత్రమే. మూడు చీరలు కనుక తీసుకుంటే కాంబో, మూడు చీరలు కనుక తీసుకుంటే 1000 రూపీస్.
1000.
చక్కగా మల్మల్ చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. మొత్తం 5 కలర్స్ వస్తుంది. అట్లాగే డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది.
ఓకే, ఇక వీటిల్లో కలర్స్, డిజైన్స్.
ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి రిమార్కు లేదు, ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. చక్కగా పెట్టుబడికి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. చీరలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి ఇవన్నీ కూడా ఇలా సెట్ వైజ్ గా వస్తాయి. సెట్ వైజ్ గా వస్తాయి కాబట్టి మీకు మంచి ఛాన్స్ రేట్లో చాలా వీలుగా మంచి క్వాలిటీ వస్తుందండి.
మళ్ళీ కొద్దిగా సమ్మర్ స్టార్ట్ అయిపోతే, ఇప్పుడు ఆల్రెడీగా స్టార్ట్ అయినట్లేనండి. ఇంకొద్దిగా కనుక ఎండలు కనుక పెరిగితే రేట్లు కూడా చాలా భయంకరంగా పెరుగుతాయి. ఇప్పుడు వచ్చే స్పెషల్ ఆఫర్ రేట్లు చక్కగా త్వర త్వరగా వచ్చి తీసుకుని వెళ్తే మంచి ఛాన్స్, మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్ అండి.
ఏదైనా 1000కి 3.
1000కి 3. ఏంటంటే సీజన్ మీకు స్టార్ట్ అయిపోయింది అనుకోండి, ఇలాంటివన్నీ కూడా మంచి క్వాలిటీస్ అనేది తొందరగా రావు. డిజైన్స్ అంత నీట్ గా అనేది ఉండదు. అంటే ఆ స్పీడ్ లో ఏది పడితే అది వేసేస్తూ ఉంటారు అనమాట వాళ్ళు. ఇవన్నీ ఇప్పుడు మంచి ఛాన్స్ లో ఉన్నాయి. కేవలం ఏ శారీ అయినా సరే 350 రూపాయలు, 3 చీరలు 1000 రూపాయలు.
Okay, with blouse.
With blouse fresh, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. చక్కగా ఎవరికి కావాలన్నా మీకు గిఫ్ట్ ఇచ్చుకోవాల్సిన చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటాయి.
Okay
ఇదిగోండి అసలు కలర్స్ చూడండి, అసలు మస్టర్డ్ కలర్ అసలు ఎంత బాగుంటుంది, అది చాలా సూపర్ గా ఉంటుంది. ఇదంతా కూడా ఏదైనా సరే 350 రూపీస్ మాత్రమే. మంచి మంచి ఉంటాయి. ఇలాగ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది, మీరు చక్కగా తీసుకోవాలి. అయితే బండిల్కి 5 కలర్స్ వస్తాయి. మినిమం 10 పీసెస్ పైన తీసుకునే వాళ్ళకి, అంటే 2 బండిల్స్ తీసుకునే వాళ్ళకి సెట్ వైజ్ తీసుకోవాలండి.
okay.
అది కూడా సెట్ వైజ్ అంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి ఇది ఒక సెట్, ఇది ఒక సెట్ అట్లా తీసుకోవాలి. వాళ్ళకి నచ్చిన సెట్స్ తీసుకోవచ్చు. అయితే ఏంటంటే 2 సెట్లు మినిమం తీసుకునే వాళ్ళకి మాత్రం కొద్దిగా వేరియేషన్ అయితే ఇస్తాను నేను. అది మన షాప్కి వస్తే నేను చెప్తానండి. చాలా బాగుంటాయండి. ఏ శారీ అయినా సరే 350 రూపీస్ మాత్రమే. చందేరి కాటన్ అంటారండి. అంటే 100% ప్యూర్ కాటన్ అయితే రాదండి, కొద్దిగా పర్సంటేజ్ కలుస్తుంది. చాలా డిఫరెంట్ ఐటము, చాలా బ్రహ్మాండమైన సేల్ ఐటమ్ అండి ఇది. మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్స్. వచ్చేసప్పటికి షార్ట్ పళ్ళు వస్తుంది, short పళ్ళు వస్తుంది.
Okay,
దీనికి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు,
plain blouse.
Plain blouse ఇచ్చేస్తాడు. శారీ అంతా కూడా మీకు చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తుందండి. యాక్చువల్గా ఇది కాస్ట్ వచ్చేసప్పటికి దాదాపు 1100 రూపాయలండి ఇది. ఇవన్నీ ఏంటంటే సూక్ష్మ లోపాల కింద వస్తుంది కాబట్టి మంచి ఛాన్సులో మంచి రేటు వీలుగా అయితే వచ్చేసింది మనకి. మీకు శారీ కూడా ఇలాగ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
బాగుంది,
దీనికైతే ఏం కనబడట్లేదు. అయితే కొన్నిటికి బ్లౌజులు ఉంటాయి, కొన్నిటికి రాకపోవచ్చు. అదే బ్లౌజులు లేకపోతే ఫాల్ట్ లేకుండా ఉన్నట్లు అనమాట. కొన్ని ఏంటంటే చిన్న చిన్న ఫాల్ట్ ఏదైనా ఉంటే అట్లా వస్తుంది. శారీ చూడండి, అసలు orange colour green colour border తో పైన కింద బోర్డర్ తో అసలు ఎంత చక్కగా ఎక్కతడి ఇచ్చేసాడు.
చాలా బాగుందండి కలర్ కూడా.
మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి, అసలు వంక పెట్టాల్సిన పని లేదు.
ఓకే, అసలు ఎంత పడుతుంది ఇది కాస్ట్?
ఇవన్నీ 1050, 1100 రూపాయలు అమ్మే క్వాలిటీ, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ లో. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు 450 రూపాయలు మాత్రమే, 450 రూపీస్ మాత్రమే.
450.
అసలు కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత నీట్ గా ఉంటుందంటే అంత నీట్ గా ఉంటుంది కలర్ చార్ట్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి, కొరియర్ చేస్తారు కండి.
చేస్తానండి, కొరియర్ చేస్తాను. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్. చిన్న చిన్న డిఫెక్ట్ అయితే మాత్రం సూక్ష్మ లోపాల కింద లెక్కండి, చక్కగా చూసుకోండి. ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్, ఆరెంజ్ కలర్ లో కలంకారీ డిజైన్, క్లాస్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా క్లాస్ డిజైన్స్. ఇదిగోండి, ఇది బార్డర్ చూడండి, అసలు ఎంత పట్టు చీర కట్టుకున్నట్లుగా ఉంటుంది ఇది, అంత చక్కగా నీట్ గా ఉంటుంది.
సూపర్ అండి.
ఇదిగోండి ఈ కలర్ చూడండి, అసలు ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది దీంట్లో, చాలా లైట్ కలర్, చాలా నీట్ గా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రత్నావళి కలర్, బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఏదైనా సరే మీకు 450 రూపాయలు మాత్రమే. చాలా సూపర్ క్వాలిటీ, అస్సలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి గద్వాల్ బార్డర్ వచ్చేసింది. మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, సంబంధం లేదు మీకు, అన్ని కూడా మీకు చక్కగా నీట్ గా ఉంటుంది. సూక్ష్మ లోపాలతో వస్తుంది కాబట్టి మంచి ఛాన్స్ ఐటమ్స్ అస్సలు వదిలిపెట్టద్దండి. ఏ శారీ అయినా సరే కేవలం 450 రూపాయలు మాత్రమే,
ఏదైనా 450.
450. ఇలాగా మీకు కవర్ ప్యాకింగ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటాయి. ఈ వైట్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఏంటంటే ఇందులో వైట్ బాగా సేల్ ఉంటుందండి.
చక్కగా ఫ్యాన్సీ వేర్ లాగా ఉందండి ఐటమ్.
అసలు ఎంత చక్కగా నీట్ గా కింద బార్డర్ చూసారా, అసలు చాలా చాలా క్లాస్ గా ఉంటుంది ఇవన్నీ కూడా.
మనం చిన్న సూక్ష్మ లోపాలు అన్నాం కానీ అసలు చాలా తక్కువ ఉన్నాయండి శారీస్.
ఏం అసలు 90% ఏముండదండి. క్వాలిటీ కూడా మీరు సమ్మర్ లో కూడా కూల్ గా ఉండే ఐటమ్, మంట కదండి. కాటన్ మాదిరే, కాకపోతే చందేరి కాటన్ అంటారు. అయితే ఇలాగని చందేరి అంటే పాలిస్టర్ మిక్స్ అంటే మంట ఎక్కువ అనుకుంటారు, అసలు లేదండి. మే నెలలో శారీ కట్టుకున్నా సరే చక్కగా కూల్ గా ఉండే ఐటమ్స్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా ఇట్లాగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది ఇలాగా.
సూపర్ అండి అసలు. ఏదైనా 450.
450 రూపీస్. నాకైతే ఏ ఫాల్ట్ అయితే కనపడలేదండి ఇందులో, ఏ ఫాల్ట్ కనపడలేదు.
ఓకే,
అట్లానే కాదు, స్మాల్ మిస్టేక్స్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయండి అన్ని కూడా. ఇది చూడండి, ఇది మస్టర్డ్ కలర్, అసలు ఎంత బాగుంది ఇది మస్టర్డ్ కలర్, చాలా నీట్ గా ఉంటుంది మస్టర్డ్ కలర్. అసలు ముందు క్వాలిటీస్ అసలు చూడక్కర్లేదండి, అన్ని 1000 రూపీస్ ప్లస్ రేట్ ఇవి. మంచి ఛాన్స్ ఐటమ్, మళ్ళీ ఛాన్స్ అయితే రాదండి మళ్ళీ.
ఏదైనా 450 రూపాయలండి.
450 రూపాయలు మాత్రమే, చాలా బాగుంటాయండి. ఇదిగోండి అసలు ఈ డిజైన్ చూడండి, అసలు మీకు ఓపెన్ చేస్తాను, అసలు ఎంత క్లాస్ అంటే అంత క్లాస్గా ఉంటుంది చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది.
అవును, ఇక ఇవన్నీ వీటిలో కలర్స్ డిజైన్స్ అండి.
కలర్స్
ఇక మీరు చూసుకొని ఆర్డర్ని ప్లేస్ చేయడమే. మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అన్నమాట. ఏదైనా 450.
450 రూపాయలు. ఎక్స్పోర్ట్ ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉంటాయి. మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్. అసలు మీరు మళ్ళీ మంచి ఛాన్స్ ఐటమ్. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు మొత్తం అన్ని కూడా చాలా ఫాస్ట్ గా మూవ్ అయినాయి. మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా సూపర్ గా ఉంటే చాలా సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ డిజైన్స్ అస్సలు వంక పెట్టక్కర్లేదండి.
అసలు భలే ఉందండి.
ఇది మీకు ఇదిగోండి ఇట్లా ఇట్లా పెడతాను ఉండండి. మీకు ఇలాగైతే మీకు క్లియర్ గా ఉంటుంది. ఇదిగోండి డిజైన్ చూసారా?
వావ్, అసలు సూపర్ అండి.
అసలు మీకు అసలు డిజైన్స్ అసలు ఎంత నీట్ గా ఉంటాయంటే అంత నీట్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరదు. 9x9 size కూడా 9x9 అంటే మీరు 9x9 మంచానికి కూడా మంచి లావు పరుపైనా సరే చక్కగా లోపల ఫిట్ అవుతుంది. అంత క్వాలిటీ ఇస్తాడు. ఇదంతా కూడా చాలా ఎక్స్పోర్ట్ ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవుతా ఉంటాయి కాబట్టి మంచి ఛాన్స్ ఐటమ్ ఇవన్నీ కూడా. ఇవ్వండి, ఇది వచ్చేసరికి పిల్లో కవర్స్ రెండు పిల్లో కవర్స్ వస్తుంది.
రెండు పిల్లో కవర్స్ వచ్చాయి.
ఇట్లాగా ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లో. యాక్చువల్గా ఇవన్నీ చెప్పాలంటే 1800 రూపాయలు బెడ్షీట్స్ అండి. 1800 రూపాయలు బెడ్షీట్స్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. అంటే ప్యాకింగ్స్ అన్ని కూడా 1800 రూపాయల ప్యాకింగ్స్ వేరు ఉంటుంది. మేము ఏంటంటే మామూలుగా కవర్లోనే తెప్పించేస్తాము, ఎందుకంటే రేటు వీలుగా రావాలి, కస్టమర్స్ కి అనుకూలంగా ఉండాలని చెప్పేసి అని. ఇవన్నీ కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 800 రూపాయలు మాత్రమే.
800.
800 రూపీస్ మాత్రమే.
Size 9x9.
9x9 size వస్తుంది. డైలీ వాష్ చేసుకోండి, చెక్కు చెదరదు. మీ క్వాలిటీ చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
Number 1 quality, different designs. మీరు ఏది ఓపెన్ చేసినా సరే ఈ క్రీమ్ కలర్ ఓపెన్ చేస్తే చూడండి, అసలు ఎంత ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చాలా నీట్ గా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మీకు రెండు ఓపెన్ చేస్తే మీకు అర్థం అవుతుందని చెప్పేసి అని చేస్తున్నానండి.
అసలు భలే ఉందండి వైట్ మీద మాత్రం. క్వాలిటీ కూడా మంచి హెవీ క్వాలిటీ వచ్చిందండి.
చాలా హెవీ అండి. మీరు అన్ని ఫారెన్ ఎక్స్పోర్ట్ కాబట్టి మీరు చాలా బాగుంటాయి. చూడండి ఇట్లా వస్తుంది. చూడండి ఒకసారి డిజైన్స్ చూడండి, అసలు చాలా సూపర్ గా ఉంటుందండి.
అసలు సూపర్ వచ్చిందండి.
సైజ్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అసలు మీరు ఈ ఐటమ్స్ త్వరగా రావండి. మంచి మంచి ఛాన్స్ ఐటమ్స్ వచ్చినప్పుడు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే అంత రేటు వీలుగా ఇంత క్వాలిటీ అనేది రాదు. నేను పిల్లో కవర్స్ కూడా చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి పిల్లో కవర్స్ ఇట్లా వస్తుంది. అసలు చాలా చాలా అంటే చాలా ఫస్ట్ క్లాస్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది పిల్లో కవర్స్.
ఓకే, ఏదైనా 800.
ఏ అయినా సరే 800 రూపాయలు మాత్రమే. చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇది వచ్చేసరికి మయూర్ డిజైన్ అండి. అసలు మీరు అసలు ఒక్క దానికి ఒకటి ఎటువంటి పోలిక ఉండదండి. ఎందుకంటే ఎన్ని డిజైన్స్ అయితే ఉంటాయో అన్ని రకాల మోడల్స్ అయితే వస్తాయి. మా దగ్గర మంచి ఫాస్ట్ సేలు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి త్వరగా రావాలి ఎన్ని ఐటమ్స్ కి, ఎందుకంటే ఛాన్స్ మిస్ అవుతుంది ఇది.
లేట్ చేస్తే ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి అన్ని కూడా. అసలు ఫ్లవర్స్ చాలా డిఫరెంట్, మీకు అన్ని కూడా ఫోటో ఇచ్చేస్తాడండి. అయితే ప్యాకింగ్ అనేది మామూలుగా జనరల్ కవరే కాబట్టి మనకి రేట్ అనుకూలంగా వస్తుంది. చూడండి అసలు ప్యారెట్ కలర్, మీరు చాలా ప్యారెట్ వస్తుంది, చక్కగా ఫ్లవర్ మ్యాచింగ్స్ చాలా నీట్గా ఉంటుంది. ఏ అయినా సరే మీకు 800 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ పొరపాటు కూడా రాదండి. ఇవన్నీ కూడా చాలా అసలు బాగా ఇలా డిజైనరీ కోరుకునే వాళ్ళకి మంచి ఛాన్స్ ఐటమ్ అనమాట ఇది.
ఏదైనా 9 by 9 size అండి, 800.
800 రూపీస్. క్వాలిటీ ముందు మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ క్వాలిటీ ఉండాలి, డిజైన్స్ ఉండాలి, క్వాలిటీ ఉండాలండి. అలాగా రెండు కూడా మన దగ్గర మంచి ఇదిలో ఉంటుంది. ఇది డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, డార్క్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుంది. అసలు కలర్ఫుల్ గా ఉంటాయండి. మీరు బెడ్షీట్ కనుక వేస్తే ఎవరు వంక పెట్టాల్సిన పని ఉండదండి, అంత టాప్ గా ఉంటుందండి.
కిడ్స్ బాగా లైక్ చేస్తారండి,
చాలా అండి, చాలా బాగా లైక్ చేస్తారండి. ఒక సేనరీ వస్తుంది కదా, ఆ స్టైల్లో వస్తుందండి.
భలే వచ్చింది అసలు,
అసలు చూడండి, అసలు ఆ లుకింగ్ చూడండి, అసలు ఎంత నీట్ గా ఉంటుందంటే అంత నీట్ గా ఉంటుంది. ఏ అయినా సరే మీకు మంచి ఛాన్స్. ఇది పైకి లేదన్నమాట, అది చేయి పైకి అలాగే బొమ్మని క్లియర్ కట్ చూడండి, అసలు ఎంత నీట్ గా ఉంటుందో.
సూపర్ వచ్చిందండి అసలు.
చాలా ముందు క్వాలిటీ డిజైన్స్ అసలు వంక పెట్టక్కర్లేదండి. బెడ్షీట్స్ ఇలాగ డిఫరెంట్ గా కోరుకునే వాళ్ళకి మంచి డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఏవైనా సరే మీకు 800 రూపాయలు మాత్రమే. ఇంకా చాలా స్టాక్ ఉంటుంది మా దగ్గర, మీరు త్వర త్వరగా వస్తేనే ఎంత స్టాక్ ఉన్నా సరే లిమిటెడ్, ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. టోటల్ డిజిటల్స్ అండి ఇవన్నీ కూడా. దీంట్లో డోలా, లెనిన్ అన్ని రకాల మిక్స్ వస్తుందండి. ఇప్పుడు మనం చూసేదంటే డోలా అండి.
డోలా.
డోలాలో చూసారా డిజిటల్ ప్రింట్ అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుందండి. ఫ్లవర్స్ కానీ డిజైన్స్, కలర్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. చూడండి అసలు ఎంత బాగుంటుంది. చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మీకు 1200 రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీస్, జనరల్ క్వాలిటీస్ ఉండదు. 6.30 కటింగ్ వస్తుంది. సైజు కూడా చాలా శారీ చాలా పెద్దది వస్తుంది. డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. చాలా వంక పెట్టాల్సిన పనే లేదండి, సూపర్ క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా ఇదైతే సూక్ష్మ రూపాయల కింద వస్తుంది, కానీ శారీ ఓపెన్ చేశారు చిన్న ఫాల్ట్ కూడా లేదండి. అలాగని ఏదైనా బయటికి అయితే ఏదైనా ఉంటే రావచ్చు, చిరుగు బెజ్జం అయితే ఉండదు, అది మా గ్యారంటీ. ఇది వచ్చేసరికి pure linen, pure linen చూడండి అసలు మీకు ఇది కూడా ఓపెన్ చేస్తాను.
okay,
అసలు ఎంత టాప్ గా ఉంటుందంటే లెనిన్ కూడా. ఇదిగోండి దీనికి ట్యాజిల్స్ కూడా ఇచ్చేసాడు ఆ పళ్ళుకి. అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి వాళ్ళు అన్ని కూడా ఇలాంటి శ్రద్ధ అనేది బాగా పెడతారండి. వాళ్ళ క్వాలిటీయే కాదు, మీకు కలర్స్, డిజైన్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ లెనిన్ ఐటమ్స్. ఇవన్నీ కూడా మీరు మే నెలలో శారీ కట్టుకున్నా సరే ఇది కూల్ గా ఉండే ఐటమ్. ఇది అంత చక్కగా ఉండే ఐటమ్, చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇవ్వండి అన్ని 630 కటింగ్. బ్లౌజ్ కూడా చూసారా, ఎక్కత్త బ్లౌజ్ వచ్చేసింది. ఇవన్నీ మీకు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే.
350.
350 రూపీస్ మాత్రమే. 350 రూపీస్ కి డిజిటల్ ప్రింట్స్ అసలు మీరు కొద్దిగా కూడా చూడాల్సిన పని లేదండి. మీకు అసలు మంచి మంచి ఛాన్స్ ఐటమ్స్ అనమాట. ఇది చూసారా, జరీ ఇక్కడ మీకు ఏంటంటే కొద్దిగా ఎక్స్ట్రా వీవింగ్ వచ్చిందండి, అదే ఫాల్ట్ నాకు తెలిసి.
ఓకే,
ఇదిగోండి, ఇంకా మీకు ఎక్కడా చినుకు బెజ్జం అనేది నాకు ఎక్కడా కనపడలా. లైట్ వెయిట్ అండి, ముందు చక్కగా లైట్ వెయిట్. జాబ్స్ వెళ్ళే వాళ్ళకైతే అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. దీని బ్లౌజ్ కూడా చూసారా, చక్కగా మీకు కాంట్రాస్ట్ ఇచ్చేస్తాడు, చాలా సూపర్ గా ఉంటుంది.
అసలు చాలా బాగుందండి. అవును,
ఏ అయినా సరే 350 రూపీస్ మంచి ఛాన్స్ అండి. ఈ అయితే ఛాన్స్ మళ్ళీ త్వర త్వరగా అయిపోద్దండి, ఎక్కువ కాలం ఉండదు. మిస్ప్రింట్ ఐటమ్స్ కాబట్టి త్వర త్వరగా అయిపోతా ఉంటుంది, త్వరగా రావాలండి వీటికి. ఏ అయినా సరే 350 రూపీస్ మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి, మీరు వస్తేనే బాగుంది.
ఇదైతే మనకి లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మంచి ఛాన్స్ వచ్చేసిందండి, బాగా బాగా సేల్ అయిందండి. ఇది కలర్ వైలెట్ కలర్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసింది, చాలా సూపర్ గా ఉంటుంది.
ఇది కొంతమంది
ముందు అసలు క్వాలిటీ అసలు సూపర్ అండి. ఇది క్వాలిటీస్ అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ. కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఈ కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి.
చాలా చక్కగా ఉంటుందండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది టిష్యూ వచ్చింది. ఇది ఇలాగా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి వేరియేషన్ అయితే ఉంటుంది, కానీ మనం అక్కడ బండిల్ దాకా ఇచ్చేదాకా కూడా ఉండదండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సేల్ ఉంటుంది. ఇది కూడా ఒక్కటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది.
ఓకే,
ఇది కూడా టాజిల్స్ ఇచ్చేసాడు. ఇదిగోండి క్లాత్ కింద బార్డర్ చూసారా, వీవింగ్ బార్డర్స్ ఇదంతా కూడా వీవింగ్ లైనింగ్ అండి, జరీ లైనింగ్ వస్తుంది.
ఈ శారీలో మిస్ప్రింట్ అయితే కొంచెం బార్డర్ దగ్గర అనిపిస్తుంది కదండి.
ఆ కింద బార్డర్ దగ్గర వైట్ గీత లాగా వచ్చిందండి, ఇంకా అదే దానివల్ల మనకి ఈ ఛాన్స్ వచ్చేసింది. యాక్చువల్గా ఇవన్నీ 1100 రూపాయలు రేంజ్ వస్తాయండి. అంతా కూడా సూపర్ గా ఉంటుందండి శారీ. టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి, ఇంకా ఎక్కడ ఏ ఫాల్ట్ లేదు, శారీ మొత్తం కూడా ఎక్కడ ఏ ఫాల్ట్ లేదు. చాలా చక్కగా ఉండే శారీస్. కేవలం మనం మంచి ఛాన్స్ లో అయితే వచ్చేస్తుంది. 350 రూపీస్ మిస్ చేసుకోవద్దు, త్వరగా రావాల్సిందేనండి. లేట్ చేస్తే మాత్రం కుదరదు. కొంతమంది సరుకు అందలేదంటే వాళ్ళు మనం చెప్పలేము. వెంటనే మీరు సబ్స్క్రైబర్ చేసుకొని మీరు త్వరగా రావాలి. ఇవ్వండి డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగుంది.
కొరియర్ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం రండి.
మిస్ ప్రింట్ అయితే చిన్న చిన్న అయితే వస్తాయండి, అది మాత్రం గమనించుకోవాలి.
సూపర్ ఉంది.
డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. కేవలం 350 రూపాయలు. ఫస్ట్ క్లాస్ అయిన డిజైన్స్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కలంకారీ, లెనిన్లో కలంకారీ వచ్చిందండి.
ఇలా. ఓకే.
ఇదిగోండి, లెనిన్లో కలంకారీ. అసలు ఇది కూడా చూపిస్తే చూడండి, అసలు డిజైన్ చూసారా, చిలక పచ్చ కలరు, చక్కగా ఏనుగుల డిజైన్, అసలు ఫస్ట్ క్లాస్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది కూడా సేమ్ ప్రైసే.
Same price, ఏదైనా సేమ్ ప్రైజే, చాలా బాగుంటుంది.
okay.
కేవలం 350 రూపాయలు మాత్రమే.
చక్కగా ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా రావచ్చండి.
చాలా ఫాస్ట్ గా వస్తేనే దొరుకుతాయండి, లేట్ చేస్తే మాత్రం మా వల్ల కూడా కాదు. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, ఎక్కువ బండిల్స్ ఉండవు ఇవన్నీ కూడా. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ ఎప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్స్ వస్తుంది, క్వాలిటీస్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ. ఇదిగోండి, ఇట్లా వస్తాయి అన్ని కూడా.
ఓకే.
A to Z.
ఏదైనా 350.
350 రూపాయలు మాత్రమే. మలాయ్ కాటన్ అండి, ఒరిజినల్ మలాయ్ కాటన్. శారీ ఓపెన్ చేస్తాను, అద్దరిపోయే డిజైన్స్ వచ్చినాయండి. చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజైన్. డిజైన్ కలర్ క్లారిటీ చూడండి. ఎప్పుడైనా సరే మనం క్వాలిటీ బ్రాండెడ్ కంపెనీది కలర్స్ క్లారిటీగా ఉంటుంది. అసలు డిజైన్స్ కానీ కింద బార్డర్ కానీ అసలు మీరు చాలా చక్కగా ఉండే ఐటమ్స్. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఎక్కత్త డిజైన్ బార్డర్ వచ్చేసింది. ఇది పౌచింగ్ అండి ఇదంతా కూడా.
ఓకే.
ఇది పళ్ళు వచ్చేసప్పుడు మొత్తం టోటల్ ఎక్కత్త డిజైన్ అండి. పైన కింద చూడండి అసలు ఎంత బాగుంటుందో క్లారిటీగా. అసలు ఎక్సలెంట్ అయిన క్వాలిటీస్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ గా ఉండే, మెత్తగా ఉండే క్వాలిటీస్. యాక్చువల్ గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ. మంచి ఛాన్స్ వీల్లో వచ్చేసినాయి. మీకు బ్లౌజ్ కూడా చూపించేస్తాను, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా కూడా శారీ చాలా మంచి క్వాలిటీ, మంచి ఛాన్స్ లో మలై కాటన్. మళ్ళీ ఛాన్స్ అయితే రాదండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఎక్కత్త క్వాలిటీ మంచి చాలా వీలుగా వచ్చాడు అనమాట. ఈ డిజైన్స్ అయితే మీరు ఏది కూడా వంక పెట్టక్కర్లేదండి, అంత టాప్ గా ఉంటుంది. ఇదిగోండి ఫోటో కూడా ప్రతి దానికి కూడా ఫోటో ఉంటుంది. ఇప్పుడు ఈ శారీ ఫోటో చూడండి అసలు అంత చక్కగా ఉంటుంది శారీ.
ఓకే.
ఇది వచ్చేసరికి ఇలా ఫోటో ఉంటుంది.
బాగుంది,
అట్లాగే ఇదిగోండి, ఇది వచ్చేసరికి యాంగర్ డిజైన్ ఇచ్చేసాడు. ఊరికే ఫోటో మీకు డిజైన్స్ అన్ని కూడా వన్ బై వన్ చూపిస్తానండి. అసలు చాలా అంటే చాలా సూపర్ ప్యూర్ మలై కాటన్. మీకు ఈ క్వాలిటీ ఇంత రేటు వీలుగా పొరపాటు కూడా మళ్ళీ రాదు. ఎందుకంటే మనం సమ్మర్ కన్నా ముందుగానే మనంతా చక్కగా రెడీ చేసి పెట్టేశాము. తర్వాత మళ్ళీ ఈ ఛాన్స్ అయితే మళ్ళీ రాదు. ఎందుకంటే అంత టాప్ అయిన డిజైన్స్ చాలా టాప్ గా ఉంటుంది.
అసలు సూపర్ ఉందండి.
క్వాలిటీ చూసారా అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే గెంజి అవసరం లేదు. చాలా నీట్ గా ఉండే ఐటమ్స్ చాలా సూపర్ గా ఉంటాయి. డిజైన్స్ అన్ని కూడా మొత్తం పోచంపల్లి డిజైన్స్ అండి. ఇవ్వండి అసలు చూడండి అసలు ఎలాగుంటాయి డిజైన్స్.
ఎంత పడుతుందండి ప్రైస్ అసలు ఇవి?
మంచి ఛాన్స్ అయితే ఇచ్చేస్తున్నానండి. 1150 రూపాయలు అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 550 రూపాయలు మాత్రమే.
550.
550 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ పొరపాటు కూడా దొరకదండి. ఈ డిజైన్స్ దొరకవు, ఈ క్వాలిటీ దొరకదు. చూడండి అసలు డిజైన్స్ చూసారా ఎంత సూపర్ గా ఉంటాయండి, అంత సూపర్ గా ఉంటాయి. ఒక దాన్ని మించింది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. మీకు డిజైన్స్ అన్ని కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా బండిల్స్ కూడా మన దగ్గర చక్కగా వస్తాయండి. అసలు డిజైన్స్ ఒక్కదాని మించింది ఒకటి ఉంటుందమ్మా.
ఏదైనా 550.
ఏదన్నా 550 రూపీస్. చాలా సూపర్ గా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. కొన్ని డిజైన్స్ అయితే త్వరగా త్వరగా అయిపోతాయండి. ఇదిగోండి ఇది రాయల్ బ్లూ చూడండి అసలు ఎంత బాగుందో రాయల్
సూపర్ ఉందండి.
చాలా బాగుంటుంది. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మేము ఇచ్చేస్తున్నాము మంచి ఛాన్స్ రేట్ లో. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎంత నీట్ గా ఉంటుంది ఇదంతా కూడా. కేవలం 550 రూపాయలకి ఈ క్వాలిటీస్ ఈ డిజైన్స్ అయితే మళ్ళీ దొరకవండి. అసలు చాలా బాగుంటాయి. మొత్తం ఇవన్నీ ప్రోగ్రామ్ ఇచ్చినాయండి. మేమంతా కూడా చక్కగా ప్రోగ్రామ్ ఇచ్చి చక్కగా తయారు చేసి ఇచ్చినవి. చాలా సూపర్ గా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
ఏదైనా 550.
550 రూపాయలు మాత్రమే. ప్యూర్ పోచంపల్లి డిజైన్స్ ఇవ్వండి. అసలు ఏ డిజైన్ కూడా మీరు వంక వస్తుంది. మంచి మంచి డిజైన్స్ మీకు దీంట్లో ఇలా చూసుకుంటే వెళ్తే దాదాపు ఒక 50-60 డిజైన్స్ వస్తాయండి. 50-60 డిజైన్స్ కూడా మంచి ఛాన్సే. అయితే ఇది సెమీ హోల్సేల్ వాళ్ళకి మంచి ఇంకో అవకాశం కూడా ఉందండి. సెమీ హోల్సేల్ వాళ్ళకి మినిమం 25 శారీస్ కనుక తీసుకుంటే 24 చీరలు తీసుకున్నా మనం ఇవ్వండి. 25 చీరలు కనుక తీసుకుంటే కొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఇవ్వగలుగుతాం మనం. ఇవ్వండి డిజైన్స్ అసలు డిజైన్స్ క్లారిటీ క్వాలిటీ అసలు ఏది చూడాల్సిన పని లేదండి.
అసలు భలే ఉందండి శారీ.
అంతా మీకు ప్యూర్ పట్టు శారీస్ డిజైన్స్ అన్ని కూడా మనకి తెప్పించాం అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సరే 550 రూపాయలు మాత్రమే. కలర్ మ్యాచింగ్స్ అసలు చూడండి అసలు ఎంత బాగుంటుంది. కలర్ మ్యాచింగ్స్ చాలా నీట్ గా ఉంటుందండి. ఇది పై వైపు వస్తుంది, చాలా నీట్ గా ఉంటుంది. చూడండి అసలు ఎంత నీట్ గా ఉంటుందండి. అసలు మీరు చూడాల్సిన పని లేదండి. డిజైన్స్ అన్ని కూడా హై క్లాస్ డిజైన్స్ అండి అన్ని కూడా.
ఇదిగోండి, ఇది ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం కూడా వస్తుంది. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ చాలా బాగుంటుంది. అసలు కింద బార్డర్ చూడండి, అసలు ఎంత క్లారిటీగా నీట్ గా ఉంటుందో. శారీ విత్ బ్లౌజ్ ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేదు. చక్కగా 550 రూపాయలకి పోచంపల్లి డిజైన్స్, మలై కాటను, గంజి అవసరం లేని కాటను, చాలా మెత్తగా ఉండే కాటను, మంచి వీలుగా ఉండే కాటను, కేవలం 550 రూపీస్ మాత్రమే. ఇదిగోండి,
బ్లాక్.
ఇలాగ మన దగ్గర బండిల్స్ వచ్చేస్తాయండి. ఇలాగ బండిల్స్ టు బండిల్స్ అంటే ఇవన్నీ కాదు, అన్ని కలిపి మీకు సింగిల్ సింగిల్ ఇవ్వగలుగుతాం మేము. మినిమం 25 శారీస్ కనుక తీసుకుంటే మంచి ఛాన్స్ అయితే మనం ఇచ్చేస్తామండి. ఇదిగోండి, ఇట్లాగా సింగిల్ సింగిల్స్ వచ్చేస్తారండి మనకి. మొత్తం మెయిన్ హోల్సేల్ కాబట్టి మాకు అంతా కూడా ఇలాగ బండిల్స్ అసార్ట్మెంట్ అయితే ఉంటుంది. ఇదైతే కొన్ని మీకు ఓపెన్ చేసి కూడా చూపిలా డిజైన్. ఇది ఒకసారి వైట్ చూపిస్తాను మీకు డిజైన్. ఇదిగోండి, ఇట్లా వస్తుంది డిజైన్.
సూపర్ అండి అసలు.
అసలు ముందు క్వాలిటీ అసలు చూడాల్సిన పని లేదండి. మెయిన్ క్వాలిటీ చూస్తానండి, తర్వాత డిజైన్స్ చూస్తాను. ఏదైనా సరే మంచి క్వాలిటీ అయితేనే మేము పెడతామండి. కేవలం 550 రూపాయలు మాత్రమే.
550.
550 రూపీస్ మాత్రమే. ఇదిగోండి, ఇట్లా వస్తాయండి అన్ని కూడా. ఇదిగోండి, ఇంకా ఇవన్నీ డిజైన్సేనండి. మా పక్కన ఉన్నాయన్నీ కూడా టోటల్ డిజైన్సే. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. మొత్తం పోచంపల్లి డిజైన్స్ అండి, మొత్తం పోచంపల్లి డిజైన్స్.